అందరూ సంతోషంగా ఉండారా? ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం నుంచి సాగు చేసుకుంటా ఉన్న భూమిని మీకు హక్కు కల్పిస్తున్నారు, అంతేనా? అదే మా మేడం అడిగిన, మామూలుగా వచ్చినప్పుడు వెనక ఒక ఫ్లెక్సీ ఉంటుంది, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటి అని. ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఫ్లెక్సీ కూడా పెట్టలా. మిగతా ప్రభుత్వాలు కానీ ఆ నాయకులు కానీ మనసప్పదు, మన ప్రజలకి మేలు చేస్తాము, ఏ విధంగా చేయాలి. కానీ మనసున్న మహారాజు మన జగన్మోహన్ రెడ్డి గారు, అవునా కదా? పాదయాత్రలో కష్టాలు చూసి ఎక్కడ ఎవరు ఏ వర్గానికి ఎలాంటి అవసరాలు ఉన్నాయో గుర్తించి పథకాల ద్వారా మీకు సాయం అందించాలని నిర్ణయించి మేనిఫెస్టోలో పెట్టి వచ్చిన మొదటి సంవత్సరం నుంచే అమలు చేయటం మొదలుపెట్టారు. ఏ ఏ వర్గానికి ఏ అవసరం ఉందో గుర్తించి దాని ప్రకారం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇచ్చిన మాటని తొంభై తొమ్మిది శాతం అమలుపరిచిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డిదే. ఈ భూమి ఎప్పటి నుంచో మీరు సాగు చేస్తూ ఉంటారు, దానికి ఇప్పుడు హక్కు కల్పిస్తున్నారు. కానీ సభాముఖంగా మీ మీ ముందర కూడా మేడం చెప్తా ఉంటా, ఇది వెరిఫై చేసినప్పుడు తప్పులు జరగకూడదు. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యక్తి కాకుండా ఇంకోరికి పోయిందనుకో, అది మళ్ళీ మనం తప్పు చేసినట్టు అవుతుంది. కొన్ని నా దృష్టికి వచ్చినాయి మేడం గారు, ఈ ఈ తప్పులు మరి ఎందుకు జరిగిందో తెలియటం లేదు. మీకు సభాముఖంగా ఎందుకు చెప్తున్నానంటే, నా దృష్టికి తీసుకువచ్చినప్పుడు నేను జరిగింది ఇక్కడ జరిగింది, సో మీకన్నా పై అధికారి కన్నా తీసుకోపోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ న్యాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎవరికి నష్టం కలగకూడదు. కానీ ఒకరు చేస్తున్న భూమి ఇంకోటి దగ్గరికి పోయింది అంటే మాత్రం అది తప్పు అవుతుంది. ఈ తప్పులు కొన్ని వచ్చినాయి, నా దృష్టికి వచ్చినాయి. ఇరవై సంవత్సరాల క్రితం సాగు చేస్తున్న వ్యక్తి ఇరవై ఒక్క సంవత్సరం కుర్రాడు కూడా వచ్చింది దీనిలో. ఏమంటారు దానికి?
వెరిఫై చేస్తాను.
ఇరవై ఒక్క సంవత్సరం కుర్రాడికి వచ్చింది, పాసిబిలిటీ ఉందా?
లేదు సార్, అసలు పాజిటివ్ లేదు.
బట్ ఉంది, పేరుంది.
ఒకసారి చూసి మళ్ళీ verify.
So no no this is a serious matter, it will be taken upstairs. But మీరు మీరు చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఆరు వందల యాభై తొమ్మిది మంది లబ్ధిదారులు.
అవును సార్, అవును.
సో మీ ఆఫీసర్లు అందరూ ఉండారు, క్షుణ్ణంగా పరిశీలించాలా, జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టాలా? ఇది చిన్న విషయం కాదు. ఎందుకు మీరు ఇంత ఉదాసీనంగా ఉండారు నాకు అర్థం కావట్లేదు. కానీ మీకు చేసే మేలు జగన్మోహన్ రెడ్డి గారే. ఈ ప్రభుత్వం మీ తరఫున ఉంది, మీకోసం పాటుపడుతుంది, మీకోసం కష్టపడుతుంది, మీ గురించి ఆలోచిస్తుంది. మేము మీ సేవకులం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంఆర్ఓ ఎండిఓ లెవెల్లో ఉన్న గవర్నెన్స్ని, అంటే ప్రభుత్వాన్ని ఇంకా కింద లెవెల్కి మీ దగ్గరికి తీసుకురావడానికి గ్రామ సచివాలయాలను పెట్టారు. అక్కడి నుంచి వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ ఇంటికే వచ్చేటట్టు చేశారు. దేశ విదేశాల్లో కూడా మన ఇతర రాష్ట్రాల్లో అంతా కాపీ చేస్తున్నారు దీన్ని, ఏ విధంగా అమలు పరుస్తున్నారు అని. ఎక్కువసేపు నుంచి ఉన్నట్టున్నారు. మీ హక్కు మీరు తీసుకొని సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వాన్ని గుర్తించి ఎల్లప్పుడూ మీ మీకోసం పాటుపడే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ సీఎం కావాలని కోరుకోవాలని మీ అందరి తరఫున కోరుకుంటూ ఇక్కడ వచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేజర్ల పెద్ద పింఛన్.
ముందర ఇప్పుడు ఇది సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ వచ్చింది. తర్వాత పట్టా పాస్ పుస్తకం ఇస్తారు, సరేనా? అటు చూడు, ఇట్లా ఈ దారిని పద. ఏమన్నారమ్మా? పట్టా పాస్ పుస్తకం తర్వాత ఇస్తారమ్మా, సరేనా?
సరే సార్.
ఎవరు ఆయన? ఎవరు?
జగన్ మా పెద్ద అబ్బాయి. చూడు, అటు చూడు.
అటు చూడు, బాగున్నారు కదా? జగన్మోహన్ రెడ్డి
అయినా సార్ మాకు
మనవడు అవుతాడా? మనవడా? ఇంత తమ్ముడు ఎట్ట అవుతాడా? కుర్రోడు పాపం. బాగున్నావా? బాగున్నావా?
సరే, కామాక్షమ్మ, అదే కామాక్షమ్మ. సరే అమ్మా, ఇట్రా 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 మళ్ళా పట్టా పాస్ పుస్తకం వస్తుంది తర్వాత, సరేనా? సరే అమ్మా,
రత్నమ్మ నా మీ పేరు.
సంతోషం. ఇట్రా, పాస్ పుస్తకం తర్వాత ఇస్తారు, జాగ్రత్త. నుంచి వచ్చినాయి
పదిహేను విలేజ్లు వచ్చాయి, మిగతా విలేజ్ మళ్ళీ
అది సర్లేండి. ఇప్పుడు ఆరు వందల యాభై తొమ్మిది పదిహేను విలేజెస్.
పదిహేను విలేజ్ పదిహేను విలేజ్.
సరే అమ్మా, ఇది సర్టిఫికేట్ జాగ్రత్త, మళ్ళా ఇస్తారు పట్టా పాస్ పుస్తకం. సరే, భూమి హక్కు కల్పిస్తున్నారు నీకు, ఎవరా
అవును, జగన్మోహన్ రెడ్డి.
గుర్తుపెట్టుకో, సరేనా? సరే బ్రదర్, నమస్తే. ఇది ఇది కూడా పెట్టుంచుకో, ఇది జాగ్రత్త, సరేనా? నీ భూమి మీద నీకు హక్కు
మహానుభావుడు
అమ్మా.
ఆయన కూతురు కూడు పుట్టదంటే మాకు ఆ కూడు పెట్టే దాబట్టే పెట్టి పెడతాం.
నమస్తే అమ్మా. ఇట్రా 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 ఇట్రా. సరే అమ్మా. సార్ రెండున్నర ఎకరానా? రెండున్నర ఎకరా అరవై ఐదు సెంట్లు.
రెండు ఎకరాల అరవై
జాగ్రత్తగా చూసుకో.
చంద్ర
ఎవరిచ్చారా? రెండు అరవై ఐదు సెంట్లు ఎవరిచ్చారు? హక్క
చంద్రమిచ్చింది అప్పుడు.
అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు హక్కు ఇచ్చేది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి.
సరే సరే, జాగ్రత్త, జాగ్రత్తగా పెట్టుకో.
Okay sir.
నమస్తే బాబు.
కాలేజ్.
రెండు ఎకరాల పదహారు సెంట్లా?
అవును,
పట్టుకో సరిగా, గుర్తుపెట్టుకోవాలా.
ఇంకా ఇంతకుముందు కాలువలో కూడా లేదు, అది పట్టా కూడా లేదు.
ఇప్పుడు ఇది వచ్చింది కదా, హక్కు వచ్చేసింది.
ఇది వచ్చింది, ఇంత ముందు పోయింది రాలా.
మండలానికిలా
వస్తాయి తర్వాత.
తర్వాత.
రెండో రెండో పెడతా అన్నాడు. నమస్తే అమ్మా.